అక్షయ తృతీయ రాబోతోంది ముప్పయో తేదీన.
అవును.
అక్షయ తృతీయ రాగానే వెళ్ళిపోయి బంగారం కొనేసుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచన జనాల్లోకి వచ్చేసింది. అది ఎలా వచ్చింది అన్నది మీలాంటి పెద్దలు ఎంతమంది చెప్పినా కానీ అది ఆ రోజున కలిపురుషుడు ఉంటారా బంగారంలో అని చెప్తూనే ఉంటారు. మీరు చెప్పినా కానీ అంటే ఒక అలవాటు కింద మార్చుకున్నారు. అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి? అసలు బంగారం కొనాలా? అసలు ఎంతో పరవడి కదా ఆ రోజున సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం జరుగుతుంది.
అవునమ్మా.
అదేవిధంగా గంగాదేవి దివి నుంచి భూమికి వచ్చినటువంటి రోజు, అన్నపూర్ణాదేవి అవతరించినటువంటి రోజు, పరశురామ జయంతి, ఇన్ని ఉన్నాయి ఆ రోజున.
రామ జయంతి.
కానీ వీటిని అన్నిటి పక్కన పెట్టేసి మనము వెళ్ళిపోయి బంగారం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కుంటే అప్పు చేసైనా సరే కొనుక్కుంటే మన ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది అనేటటువంటి ఒక ఆలోచన ఏ విధంగా వచ్చిందంటారు? దీని గురించి మీ మాటలు.
ప్రస్తుతం అమ్మ కాలమంతా కూడా వ్యాపార దృక్పథంతో నడుస్తుంది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితానికి వెళ్తే అక్షయ తృతీయలు అప్పుడు వచ్చే ప్రతి సంవత్సరం. కానీ ఈ బంగారం గొడవ అప్పట్లో లేదు. మా తాతలు కానీ మా నానమ్మలు కానీ మా తల్లిదండ్రులు కానీ బంగారం కొన్నట్టుగా నేను ఎప్పుడూ చూడలేదు అక్షయ తృతీయ అంటే. అక్షయ తృతీయ వస్తుందంటే కనుక పుణ్యాన్ని అక్షయంగా పెంచుకోవడానికి ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు మనం అనుకున్నాం అన్నపూర్ణాదేవి అని, మనకి అక్షయం ఒక కాశీ లోపల అన్నపూర్ణ భవానివై అని మన వాళ్ళు పాట పాడుతూ ఉండేవారు. ఆ శ్లోకం చెప్పుకుని పరవశించిపోయేవారు కదా. అన్నపూర్ణ అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన వాళ్ళు చెప్తుంటారు దాన్ని. అలాగే గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. గంగా గంగేతి యో బ్రూయాత్, కొన్ని వందల యోజనాల అవతల ఉన్నటువంటి గంగాదేవిని మనము గంగా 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 అని స్మరణ చేసినంత మాత్రము చేతనే గంగా స్నానం చేసినటువంటి ఫలితాన్ని మనకి కలిగించేటటువంటి తల్లి అయినటువంటి గంగానది మనకి స్వర్గం నుంచి భూమిలో అడుగుపెట్టినటువంటి రోజు. అలాగే పరశురాముడు జన్మించినటువంటి రోజు, ఆయన యొక్క జయంతి. అటువంటి విశేషమైనటువంటి విశేషాలు ఉండగా వాటన్నింటినీ వదిలిపెట్టి ఈ వ్యాపారులు, ప్రత్యేకించి లోహ వ్యాపారులు, వీళ్ళు ప్రత్యేకించి మనవాళ్ళు కాదమ్మా, మనకి వ్యాపారులు ఉన్నారు, బంగారం వెండి అమ్మేవాళ్ళు తరతరాలుగా వైశ్య కుటుంబాల్లో ఉన్నారు. కానీ ఈ అక్షయ తృతీయ రోజు కానీ దీపావళికి ముందు వచ్చేటటువంటి ధన త్రయోదశి, దాన్ని ధన్తేరాస్ అనేటటువంటి పేరుతోటి పిలుచుకుంటూ ఆ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలి అనేటటువంటి ఒక మాట పుట్టించినటువంటి వాళ్ళు ఉత్తర భారతదేశ వ్యాపారులు.
నార్త్ ఇండియన్ మార్వాడీలే దీనికి ఆద్యులు అన్నమాట. కాబట్టి బంగ్
అంటే అక్కడ ప్రాంతాచారంగా మనం అనుకోవచ్చా?
అక్కడ ప్రాంతాచారం ఉందమ్మా. కానీ వచ్చిన గొడవ ఏంటంటే మన వాళ్ళు మనది తప్ప వాళ్ళది పాటిస్తూ ఉంటారు. పక్క వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో మన వాళ్ళకి ఇష్టం కాబట్టి మన వాళ్ళు మనకి చేయాల్సినటువంటి పనులు వదిలేసి పక్క వాళ్ళ ఇంట్లో తొంగి చూడడం అలవాటైపోయి వాళ్ళు బంగారం కొంటున్నారు కదా అని ప్రత్యేకించి మనకి మూడు రకాలైనటువంటి మానాలు ఉన్నాయమ్మా. సౌరమానం, చంద్రమానం, బార్హస్పత్యమానం. సౌరమానం అనేటటువంటిది తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో వాళ్ళు పాటిస్తారు. మనం ఏం చేస్తాం? స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని చంద్రమానాన్ని ఫాలో అవుతాం. ఉత్తర భారతదేశానికి వెళ్ళేటప్పటికి వాళ్ళు బార్హస్పత్యమానం, బృహస్పతికి సంబంధించినటువంటి మానాన్ని వాళ్ళు పాటించడం జరుగుతుంది. వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళ వ్యవహారాలు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు. వాళ్ళ ప్రాంతంలో చేసేటటువంటి దాన్ని వాళ్ళు మీరు గమనిస్తే పూర్వకాలం మన చిన్నతనంలో వచ్చేటప్పుడు ఇంతమంది మార్వాడీ వ్యాపారులు ఉండేవారు కాదు. ఒక వ్యాపారి వచ్చి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పది మందిని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు ఒక యూనిటీగా ఉంటూ వాళ్ళందరూ కలిసి ఇంకో పది మంది చేత షాపులు పెట్టించుకుని, మీరు ఒక శుద్ధ పల్లెటూరుకి వెళ్తే ఆ పల్లెటూరులో కూడా ఒక మార్వాడి షావుకారు గారు ఉంటారన్నమాట. అన్ని వ్యాపారాలు, వ్యాపారం అంటేనే మార్వాడీలది అనేటటువంటి స్థితికి రప్పించేశారు. కాబట్టి వాళ్ళు ఆచరించేటటువంటి ఆచారాలు మన వాళ్ళు ఆచరించారు. ఈ మధ్య మీరు గమనించారో లేదో, కార్వా చౌత్ అని చెప్పేసి అట్ల తద్ది రోజున మన వాళ్ళు అట్లు వేసుకుని తినడం మానేసి, ఉయ్యాల్లో కూడా మానేసి, ఓ జల్లెడో తట్టుకుని, జల్లెడ పక్కనే భర్త నిలబెట్టి జల్లెడ భర్త, భర్త జల్లెడ, ఇది ఎక్కువైపోయిందమ్మ ఈ మధ్యగా.
అద్దమా? జల్లెడ, అద్దం, అద్దము జల్లెడ. అవును.
దాని గురించి కూడా మేము యుద్ధం చేసాం, పోరాడుతున్నాం. కాకపోతే ఏమైందయ్యా అంటే టీవీ సెలబ్రిటీల్లో వచ్చేసిందమ్మా. ఈ టీవీ సెలబ్రిటీలు ప్రత్యేకించి వీళ్ళు చేసేటటువంటి విన్యాసాలు వాళ్ళనే ఫాలో అయ్యేటటువంటి మన వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు మొదలెట్టారంటే టీవీ సెలబ్రిటీలు, టీవీల్లో కనబడే సీరియల్ వాళ్ళు చేసేటటువంటి విన్యాసాలని మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అక్కడ కంట్రోల్ చేస్తే మన ఇంట్లో కంట్రోల్, మన ఇంట్లో వాళ్ళు మనం కంట్రోల్ చేయలేము. కాబట్టి ముందు అక్కడ కంట్రోల్ చేయాలి. కాబట్టి ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి ఆచారాలు సాంప్రదాయాలు ఈ అక్షయ తృతీయ అనేటటువంటిది ఒకటి. ఈ అక్షయ తృతీయ రోజున మన వాళ్ళు ఏం చెప్పారు అసలు అంటే, పుణ్యాన్ని అక్షయంగా పెంచుకోండిరా అన్నారు. ఏ పుణ్యాన్ని పెంచుకోవాలి? మనకి అక్షయ తృతీయ అనేటటువంటి ఏ మాసంలో వస్తుంది? వైశాఖ మాసంలో వస్తుంది. వైశాఖ మాసంలో ఏమొస్తాయి? ఎండలు వస్తాయి, మామిడి పళ్ళు వస్తాయి. ఎండతో పాటు చెమట వస్తుంది. చెమట కోసం మనం విసిరికట్టలు విసురుకుంటాం. పానకం, ఇప్పుడు శ్రీరామనవమి తర్వాత ఇంకా పానకం తాగేసిన సాంప్రదాయం చైత్రమాసం వచ్చిందంటేనే ఎండలు మొదలైపోతాయి. ఆ విధంగా వైశాఖ మాసంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి, పక్షులకి నీళ్లు దొరకదు. మన శాస్త్రం, మన మన ధర్మం ఏం చెప్పిందయ్యా అంటే, నువ్వు బతకడమే కాదురా, నీ చుట్టూ ఉండేటువంటి పరిసరాలను కూడా బతికించుకో అని చెప్పింది. ఇప్పుడు వైశాఖ మాసం వచ్చింది కాబట్టి అక్షయ తృతీయ రోజున మొదలుపెట్టి ఒక గిన్నెతో నీళ్లు పెట్టమన్నారు ఇంటి పైన, పక్షులు తాగాలి. ఇప్పుడు టైంకి నీకు అన్నం దొరికితే సరిపోదు కదమ్మా, అన్ని జీవజాలానికి దొరకాలి. మరి అన్ని జీవజాలానికి అన్నం దొరకాలంటే అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహం ఉండాలి. అన్నపూర్ణమ్మ తల్లి జయంతి ఆ రోజే.
కాబట్టి ఆ అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహం ఇప్పుడు దైవం మానుష రూపేణ అందరికీ అన్నీ దొరక్కపోవచ్చు, అన్ని పక్షి జలానికి అన్ని జీవులకి దొరక్కపోవచ్చు. దైవం మానుష రూపంగా మనం మనుషులుగా మనకి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ మాట్లాడగలిగే, తెలివిగా ఆలోచించగలిగే, సంపాదించుకోగలిగే, పది మందికి పెట్టగలిగేటటువంటి శక్తి, యుక్తి అనేటటువంటి భగవంతుడు మనకి ఇచ్చాడు. కాబట్టి మనం మిగిలినటువంటి పరిసరాలని, ప్రాణికోటిని సంరక్షించుకునే ప్రయత్నం చేయాలి. అందుకని వాటికి ఆహారాన్ని పెట్టడం, నీళ్లు, ప్రత్యేకించి నీళ్లు కుండలో నీళ్లు పెట్టండి.
అందుకనే కదా ఉగాది నుంచి ప్రపాదానం ఇచ్చి అక్కడి నుంచి చలివేంద్రాలను ఏర్పాటు చేయమని చెప్పే కారణం కూడా అదే కదా.
అంతేనా, ఉగాది నుంచి చలివేంద్రాలు, శ్రీరామనవమి నుంచి వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం వెళ్ళిపోయేంత వరకు కూడా పానకం పంచిపెట్టమన్నారు. నేనంత ఖర్చు పెట్టలేనురా అంటే ఒక కొత్త కుండ తీసుకుని దాన్ని శుభ్రంగా నీళ్లలో నానబెట్టి ఒక రోజంతా ఆ నీళ్లు తీసేయలేని, కొత్త కుండ డైరెక్ట్గా వాడకూడదు, దాన్ని నానబెట్టి ఆ నీళ్లు తీసేసి అక్షయ తృతీయ రోజు ముందు రోజు ముందు రోజు నాడు రాత్రే దాని నిండా నీళ్లు పోసి, ఎందుకంటే కుండకో లక్షణం ఉంది, కుండలో నీళ్లు పోస్తే చల్లగా అయిపోతాయి, ఎంత ఎండాకాలం అయినా చల్లగా అయిపోతాయి. నూతిలో నీళ్లు కూడా అంతేనమ్మా, ఎండాకాలం చల్లగాను శీతాకాలం వెచ్చగాను ఉంటాయి. అద్భుతం అనమాట. నుయ్యి అనేటువంటి ఒక అద్భుతం, కుండ మట్టి కుండ అనేది ఇంకో అద్భుతం. కాబట్టి దాంట్లో నీళ్లు పోసి దాంట్లో ఏలా లవంగ కస్తూరి అని లవంగాలు, యాలకులు, జాపత్రి, జాజికాయ, వట్టివేళ్ళు లాంటి సుగంధ ద్రవ్యాల్ని కలిపి దాంట్లో రాత్రంతా నాననిచ్చి దానికి కుండ ఒకటే కాకుండా కుండతో పాటు మూత, మూతతో పాటు ఒక మట్టి గ్లాసు కానీ మట్టి ముంత కానీ పెట్టుకోమన్నారు. పెట్టుకుని ఆ ఎప్పుడైతే తెల్లారిన తర్వాత ఈ అక్షయ తృతీయ రోజున ఉదయం దాన్ని ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేయమన్నారు. ఎందుకంటే కుండదానం, జల కుంభదానం చేస్తే కనుక ఆ సంవత్సరం అంతా కూడా, రాబోయే సంవత్సరం అంతా కూడా ఎంతోమందికి దాహం తీర్చినటువంటి పుణ్యం మీ ఖాతాలో పడుతుంది. ఎండలోంచి వచ్చినటువంటి వాడికి ఏం కావాలి? కాస్త మంచి నీళ్ళు కావాలి. ఆ విధంగా ఆ పుణ్యం అనేటువంటి వస్తుంది. లేదు ఇంకో పని చేయమన్నారు, కుండతో నీళ్లు ఈ అంతా చేసి ఆ రోజు నుంచి మీ ఇంటి బయట ఒక నీడ ప్రదేశంలో అరుగు మీదో పక్కనో ఎక్కడో బయట పెడితే అటు అటుగా వెళ్ళేటటువంటి బాటసార్లు కాసేపు నీళ్లు తాగి కాసేపు ఇంటి ముందు అరుగులు ఉండేవి ఇది వరకు ఎందుకు పెట్టేవారంటే బాటసార్లు కాసేపు కూర్చోవడానికి, కూర్చుని సేద తీరడానికి. ఆ విధంగా మన పెద్దవాళ్ళు ఏం చేసినా మన మన సౌలభ్యం కోసం, మనకి మంచి చేయడం కోసం, మన పరిసరాల్లో ఉండేటటువంటి సకల జీవజాలానికి కూడా మన జన్మ ఉపయోగపడడం కోసం కాబట్టి అలా పెట్టమన్నారు. ఇంకా ఏం చేయమన్నారు అంటే కొత్త బట్టలు కొని దానం చేయమన్నారు. ఎవరికి? లేని వాళ్ళకి దానం చేయమన్నారు. ఇక కొత్త గొడుగు, కొత్త చెప్పులు. ఎందుకు? ఎండాకాలం వచ్చేసింది, అన్ని ఎండలకి సంబంధించినటువంటివే. మామిడి పళ్ళు దానం చేయమన్నారు. చూత చూత ఫలాలు అంటారు అన్నమాట, ఆమ్ర ఫలాలు.
మామిడి పళ్ళు దానం చేయమన్నారు. ఈ చెప్పులు
వైశాఖ పూజ అనే పేరుతో విసినికర్రతో విసిరి మామిడి పళ్ళు దానం ఇస్తారు.
దానం ఇస్తారు కాబట్టి, ఎందుకంటే ఎండల లోపల చెమట వస్తుంది, చెమటకి విరుగుడు ఏంటంటే విసినికర్ర. ఇప్పుడంటే కరెంటు పోవట్లేదు కానీ మా చిన్నప్పుడు విసినికర్రతో శుభ్రంగా విసురుకుని కరెంటు పోయినప్పుడు వీపు కొక్కునేవాళ్ళం,
అవును, దాని మీద దాని మీద నీళ్లు చల్లితే ఇంకా చల్లగా ఉంటుంది.
చల్లదనం వస్తుంది అనమాట. కరెంటు ఉన్నంతసేపు ఏమో చల్లదనం కోసం, కరెంటు పోయి చెమట పడితే వీపు కొక్కుకోవడం కోసం ఆ విసినికర్ర వాడుకునేవాళ్ళం మేము. ఆ విధంగా ఈ ఎప్పుడైతే ఈ చెప్పులు ఉన్నాయి, చెప్పులు ఇమ్మన్నారు. ఏ చెప్పులు ఇమ్మన్నారు? వాడి నెంబర్ ఏమో పదో నెంబర్ అయితే నువ్వు ఐదో నెంబర్ ఇస్తే ఎందుకు పనికిరావు వాడికి. కాబట్టి ఎవరికి ఇద్దామనుకుంటున్నావో వాడి కావాల్సింది బాబు నీ చెప్పు సైజు నెంబర్ ఎంత అని చెప్పని ఉపయోగించుకునేటటువంటి విధంగా ఇమ్మనమని చెప్పారమ్మా.
ఉపయోగించుకునే విధంగా
ఆ విధంగా తర్వాత ఆ రోజు అక్షయ తృతీయ అంటే అందరికీ ఒక మాట చెప్తున్నారు వినండి, సూటిగా సుత్తి లేకుండా ఒక్క మాటలో చెప్పాలంటే అక్షయ తృతీయ అంటే బంగారం కొనడం కాదు, బంగారం లాంటి పనులు చేయడం, అది అక్షయ తృతీయ. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి అని మీరు బంగారం కొందాం అనుకుంటే ఆ రోజు బంగారంలో కలిపురుషుడు ఉంటాడు, ఎప్పుడూ కలిపురుషుడు ఉంటాడు. ఎప్పుడు మరి అదేంటండి బంగారంలో కలిపురుషుడు ఉంటే కనుక మరి ఎప్పుడు కొన్నా కలిపురుషుడు మన ఇంటికి వచ్చేస్తాడుగా అంటారేమో. కలిపురుషుడు ఎప్పుడన్నా వస్తాడు, అక్షయ తృతీయ రోజున మాత్రం అక్షయంగా వచ్చేస్తాడు. అంటే రెట్టింపు రెట్టింపు, అక్షయం అంటే ఇన్ఫినిటివ్గా వచ్చేస్తాడనమాట. ఆ రోజు కొనకండి బంగారం. గారు ఎంత పని చేశారు,
పాండవులకు కూడా అక్షయ పాత్ర ఇచ్చినటువంటి రోజు.
అక్షయ పాత్ర భగవానుడు ప్రసాదించినటువంటి రోజు ఆ రోజు. అందుగురించి అక్షయ తృతీయ అనేటువంటి పేరు రావడానికి కారణం అదేనమ్మా. కాబట్టి ఏంటంటే చిర్రావూరి గారు
కానీ దీన్ని పక్కన పెట్టేసి మహాభారతం మనకేది చెప్తుందో, కృష్ణ భగవానుడు వాళ్ళ పాండవులకి వనవాసంలో ఇచ్చినటువంటి అక్షయ పాత్ర, అందుకు అక్షయ తృతీయ తృతీయ నాడు ఇచ్చారు కాబట్టి అనే పేరు వచ్చిందని పక్కన పెట్టేసి మనం ఈ రోజున బంగారం కొనుక్కోవటమే ప్రధానము, అప్పుడు మనకు అక్షయం అవుతుంది అనేటటువంటి దృక్పథంలోనే జనాలు
ఇచ్చారమ్మా. ఏంటంటే మా ఆయన కొనక కొనక బంగారం కొనడం కోసం మా ఆయన దగ్గర డబ్బులు గుంజుతుంటే మీరు ఇలా చెప్పి చెడగొడుతున్నారు మొత్తం చిర్రావూరి గారు అనుకుంటారు చాలామంది. డబ్బులు గుంజుకోండి, తప్పేం లేదు, బాగా గుంజుకోండి. అక్షయ తృతీయ ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ కొనుక్కోండి. తెలిసి తెలిసి దరిద్రాన్ని కొనుక్కోవడం ఎందుకమ్మా, అర్థం చేసుకోండి.
దానం ఇచ్చే శక్తి ఉంటే కొన్ని దానం ఇవ్వచ్చు, అది అక్షయం అవుతుంది.
ఆ రోజున బంగారం దానం ఇస్తే కనుక అష్టదరిద్రాలు పోతాయట. అక్షయ తృతీయ రోజున బంగారం దానం చేయగలిగితే అన్ని దరిద్రాలు పోతాయట. కాబట్టి మహాభారతంలో అనుశాసనిక పర్వంలో ధర్మరాజుకి బృహదశ్వుడు చెప్పినటువంటి ఈ అక్షయ తృతీయకి సంబంధించినటువంటి విశేషాలని ఎవరైతే తెలుసుకుని పాటిస్తారో, ముందు తెలుసుకోవాలమ్మా, సబ్జెక్ట్ ఉండాలి. ఇప్పుడు నేను ఇదే ప్లేస్లో చాలా ఛానల్స్లో కూర్చున్నా, మీ ప్లేస్లో యాంకర్స్ ఉంటారు. అక్షయ పాత్రమ్మా అని అనుకోండి, అక్షయ పాత్ర అంటే దేవుడి దగ్గర పెడుతున్నారు అదేనండి అని అడుగుతున్నారు వాళ్ళు. నేను కొంచెం కాసేపు బుర్ర గోక్కుని అందుకని ఏమంటానంటే ముందు ఆ సీట్లో కూర్చునే వాళ్ళకి సబ్జెక్ట్ తెలియాలి.
మీలాంటి వాళ్ళు అడిగారనుకోండి, మీకు సబ్జెక్ట్ తెలుసు కాబట్టి చెప్పడానికి మాకు ఈజీ అవుతుంది, మాకు సంతోషంగా ఉంటుంది. స్పర్ధయా వర్ధతే విద్య. మీరు చెప్తూ ఉంటే నేను చెప్తూ ఉంటే అలా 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 ఒకదానికొకటి. నేను అక్షయ పాత్ర విషయం మర్చిపోయాను, ఇదంతా చెప్తున్నాను, కానీ మీరు టక్కుమని గుర్తు చేశారు. ఇలాగా ఒక సబ్జెక్ట్ అనేటటువంటిది స్పర్ధతోటి, స్పర్ధ అంటే కుస్తీ బట్టలే అక్కర్లేదమ్మా, మాటలతోటి ఒకదానికొకటి చెప్పుకుంటే తెలుస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం అంతా బాధాకరమైనటువంటి విషయం ఇంకోటి లేదు. మీరు కావాలంటే గమనించుకోండి. అక్షయ తృతీయ రోజు ఎవరైతే బంగారం కొంటారో ఆ సంవత్సరం అంతా వాళ్ళు అనారోగ్యాలతో బాధపడడం కానీ, కొన్న తృప్తి ఉండదు. అనారోగ్యాలతో బాధపడడం కానీ, పిల్లలకి పిల్లలు మాట వినకపోవడం కానీ, ఎందుకంటే కలిపురుషుడు ప్రవేశం చేస్తాడు ఇంట్లో, పిల్లలు మాట వినరు.
ఇది అక్షర సత్యం అండి. ఎందుకంటే వాస్తవంగా జరిగింది చెప్తాను. ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఇట్లాగే అక్షయ తృతీయ గురించి నేను చెప్తున్నప్పుడు అప్పో చప్పో చేసైనా సరే నేను బంగారం కొనాలనుకుంటున్నాను. ఒక ఆవిడ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఒక ఆవిడ నాతో అన్నారు, అయ్యో ఆ రోజు కొనకూడదండి, పైగా మీరు అప్పో సప్పో చేస్తున్నారు, మీకు అక్షయం ఏమవుతుందంటే మీరు చేసే దానం ఏదైతే ఉందో అది అక్షయం అవుతుంది, అంతేగాని మీరు ఈ చేసినటువంటి అప్పు నిజంగా అక్షయం అవుతుంది అంటే అంటే నన్ను చాలా హేళనగా నవ్వుతూ మాట్లాడారు ఆవిడ. ఆ తర్వాత మరుసటి సంవత్సరంకి వచ్చేసరికి ఆవిడ నాకు చెప్పింది, మేము ఎలా అప్పులు పెరిగాయో మాకు తెలియదు, తెలియకుండా విపరీతంగా అప్పులు పెరిగాయండి. నిజంగానే పెద్దవాళ్ళు ఊరికే చెప్పరండి, నిజమేనండి, మీరు మీ వాళ్ళు మీకు చెప్పారు పెద్దవాళ్ళు అంటే నేను పెద్ద పట్టించుకోలేదు, చెవిని వేసుకోలేదు, వాస్తవంగా నాకు జరిగిందండి అని చెప్పి చెప్పిందండి.
అంతేనమ్మా, అంతే నిజము, ఇది సత్యం. అక్షయం, క్షయం అంటే ఏంటి? కరిగిపోవడం. అక్షయం అంటే కరిగిపో, దానికి ఎండ అనేటటువంటిది లేదు. మీరు ఆ రోజు పుణ్యం చేసినా పుణ్యం పెరుగుతుంది, పాపం చేస్తే పాపం పెరుగుతుంది. కాబట్టి పుణ్యం పెరుగుతుందండి, పెరుగుతుంది.
అప్పు చేస్తే అప్పు పెరిగింది అక్కడ వాళ్ళకి, అంతే.
ఇంకో విషయం, అక్షయ తృతీయ మంగళవారం ఈ రెండు రోజులు గుర్తుంచుకోండి ఎప్పుడన్నా. ఈ రెండు బాగా గుర్తు, అక్షయ తృతీయ మంగళవారం. అక్షయ తృతీయ రోజు ఏం చేస్తే అది పెరిగిపోతుంది. మంగళవారం కూడా అంతే, ఏం చేసినా మారు కోరుతుంది. మీరు మంచి చేస్తే మారు కోరుతుంది. మీరు వంద రూపాయలు ఆ రోజు అకౌంట్లో వెళ్ళి మీ అకౌంట్లో మళ్ళీ వెయ్యి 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 మీ చేత అకౌంట్లో వేయిస్తుంది, మారు కోరుతుంది. మంగళవారం నాడు అప్పు చేయండి, మళ్ళీ నెల తిరగకుండా కొత్త అప్పు చేయాల్సి వస్తుంది. అక్షయ తృతీయ అంటే మంచి పనులు చేయడం అమ్మా, పుణ్యాన్ని పెంచుకోవడం, దరిద్రాన్ని పెంచుకోవడం అయితే కాదు.
మీరు చెప్పింది నిజమండి. ఎందుకంటే అరుగులు ఉండేవి పూర్వం మాకు, మాకు చిన్నతనంలో మా ఇంటి పెంకుటిల్లు పెద్ద అరుగు ఉండేది, మనల్ని అడగక్కర్లా, వాళ్ళు షెల్టర్ కోసం వచ్చి అక్కడే కాసేపు కూర్చునేవారు. అలాగే పక్షుల కోసం కూడాను ఒక పాత్రలో పెట్టేవారు, మట్టి దాంట్లో పెట్టేవారు.
పెట్టేవారు పెట్టేవారమ్మా.
మళ్ళా స్టీల్ దాంట్లో వాటిల్లో పెడితే ఏమవుతుందో వేడెక్కుతాయి కదా, ఇవైతే కొంచెం చల్లగా ఉంటుందని బావి గట్టు మీద పెట్టేవారు.
అవును అవునమ్మా,
అక్కడికి వచ్చి అవి పాప కాకులు అవి మూగజీవులు అవి తాగేసి వెళుతూ ఉండేవి.
అంతేనండి.
నిజంగా మనం అలాంటి పనులే చేయాలి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది అది.
అది
అయితే మనం బంగారం కొనుక్కోవాలి అంటే ఈ రోజు తప్ప ముందు మీరు చెప్పినట్టు ముందు రోజు కొనుక్కోవచ్చు, ఆ తర్వాత రోజు కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు.
సంవత్సరం మొత్తం కొనుక్కోవచ్చు
పొదుపుగా మనం ఎప్పుడైనా కూడా దాన్ని వాడుకోవచ్చు, కొనుక్కోవచ్చు.
హాయిగా.
అయితే దానం ఇవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళు మటుకు ఈ రోజును కొనుక్కోవచ్చు.
అంతే.
వాళ్ళు
దానం ఇవ్వాలి అనుకుంటే అక్షయ తృతీయ రోజు మేము దానం ఇవ్వాలంటే ఆ రోజు కొని దానం ఇవ్వచ్చు, అప్పుడు కొనచ్చు.
ఆ రోజు కొ అప్పుడు కొంటే మళ్ళా ఇచ్చేటటువంటిది కూడా పెరుగుతుంది కదా.
ఇంకో విషయం అండి, అక్షయ తృతీయ రోజు దానం ఇవ్వడం కోసం కొనేటటువంటి దానికి నేను చెప్పిన రూల్ వర్తించదు. దానం కోసం కొంటున్నారు కాబట్టి తప్పేం లేదు. అదే కనుక మీరు ఉంచుకోవడం దాచుకోవడానికి కొనుక్కుంటేనే నేను ఎప్పుడు చెప్పిన దోషాలని మిమ్మల్ని పట్టుకుంటాయి. అది లెక్క.